అంటే ఒకట్లేండి, అలా చూపించడం లాగా అంత ఇన్సెన్సిటివ్ గా ఉన్నారు పబ్లిక్.
ఉన్నారు.
మామూలుగా మీరు ఇండైరెక్ట్ గా పరోక్షంగా చూపిస్తే ఎక్కదు.
బట్ కాకపోతే స్వతహాగా మీకు నా గురించి తెలుసు కదా, నేను మరి దాన్ని సిచ్యువేషన్ని ఎక్స్ప్లాయిట్ చేసి దాన్ని అబ్సినిటీని ఫోకస్ చేసి తీసేది అవి చేయను నేను.
చెయ్యరు.
ఇప్పుడు ఇంత హార్డ్ హిట్టింగ్ ఇన్సిడెంట్స్ లో కూడా సజెస్టివ్ గానే చాలా పవర్ఫుల్ గా చెప్పడానికి ట్రై చేశాను.
పాలిష్డ్ గా చెప్పారు.
పాలిష్డ్ కాదు, సజెస్టివ్ గా చాలా ఇంపాక్ట్ఫుల్ గా చెప్పడానికి ట్రై చేశాను.
సజెస్టివ్ ఓకే, బట్ ఇందులోని అంటే ఒక విమెన్ సెంట్రిక్ గా ఈ కథను మీరు తయారు చేయడానికి కారణం ఏంటి సార్?
ఇది ఉమెన్ సెంట్రిక్ కాదు, అదే అదే.
ఇప్పుడు భూమిక గారు మెయిన్ కదా మొత్తం
అంటే అదే అంటున్నాను నేను, ఇందాక అన్నాను కదా, ఇప్పుడు నాకు సారా అర్జున్ చాలా ఇంపార్టెంట్, ఆవిడ ఆత్మ ఈ కథకి. సారా అర్జున్ చైత్ర అనే ఒక పాత్ర పోషించింది. సో ఆవిడ సోల్ అయితే భూమిక గారు ఒక వెన్నెముక ఈ కథకి. సో వికాస్ అనే క్యారెక్టరు బ్రెయిన్, ఒక అంటే వాడి ఆలోచనలు వాడి దీని మీదే వేములపల్లి వికాస్.
వేములపల్లి వికాస్.
సో ఇలాగా ఈ క్యారెక్టర్స్ మీద ఉంటదండి, ప్రధానంగా తల్లి కొడుకుల మీద ఉంటుంది తప్పితే పూర్తి ఉమెన్ ఓరియంటెడ్ కూడా కాదు ఇది. అంటే నేను ఒక సైడ్ తీసుకుంటాను. ఇప్పుడు ఈ ఇందాక ఏదైతే చెప్పానో పాత్రలో, ఆ పాత్రల గురించి చెప్తూ ఆ పాత్రలని చెప్పే ప్రాసెస్లో తల్లి కొడుకుల సైడు తీసుకొని వెళ్ళడం జరుగుతుంది.
అదే ఫ్యామిలీ సెంటిమెంట్ డ్రైవ్ చేయడం
అంటే చేయడం కోసమే కాదు, కాన్ఫ్లిక్ట్ పాయింట్ అక్కడ అలాగంత అంత ఇంపార్టెన్స్ వస్తుంది ఆ కాన్ఫ్లిక్ట్ పాయింట్ కి.
ఓకే,
ఇందులోంచి పుట్టింది అది. ఇందులోంచి పుట్టిన ఆ కాన్ఫ్లిక్ట్ పాయింట్ పెద్దదయ్యేసరికి దాన్ని సైడ్ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది.
అదేలేండి. అంటే ఈ ఒక్కసారి ఈ కంటెంట్ ఈ సినిమా గురించి చిన్న పాజ్ ఇస్తే, gunasekar తలుచుకుంటే ఏ హీరోతోనైనా చేయగలిగే గుడ్ will మీకుంది, ట్రాక్ రికార్డ్ ఉంది. అటుపక్కగా మీరు వెళ్ళకుండా మీరు ఈ కైండ్ ఆఫ్ సినిమా చేయడానికి మీకు అంటే హీరోల డేట్లు గట్టా మీకు వర్కౌట్ అవ్వట్లేదా ఈ మధ్య? దీని మీద నిజంగానే ఒక డిస్కషన్ అయితే ఇండస్ట్రీలో జరుగుతుంది సార్.
అంటే ప్రాక్టికల్ గా అది ఫ్యాక్ట్ కదండి. ఇప్పుడు మనం ఫామ్ లో లేనప్పుడు డెఫినెట్ గా హీరోలు ఆలోచిస్తారు, మనం కూడా ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే బిజినెస్, మార్కెట్ ఇవన్నీ బేసే ఉంటాయి కదా ఒక సినిమా మేకింగ్ అంటే. అందుకని నాకే తెలుసు, నేనేమి అలానే ఒక హీరో కోసం ట్రై చేసి మళ్ళీ చిన్న సినిమాకి రావడం లేదు. నాకే రియాలిటీ చెక్ ముందు నాకు తెలుసు సో మనం ఉన్న ఇదేంటనేది నేల మీద ఉంటాం కాబట్టి. అందుకని తిరిగి నేను ఫామ్లోకి రావాల్సిన అవసరం ఏర్పడ్డ సందర్భం ఇది, టైం ఇది.
టైం ఇది.
అందుకని కూడా నేను స్ట్రైట్ అవే దీని మీదకి వచ్చాను.
బట్ రావడం రావడం మంచి పాయింట్ మీద, వెరీ బర్నింగ్ పాయింట్ మీద అసలు.
అదే ఖచ్చితంగా ఖచ్చితంగా నాకు ఒక డైరెక్టర్ ఒక సాటిస్ఫాక్షన్ ఉంది ఈ కథకుడుగా కానీ డైరెక్టర్గా కానీ.
అందుకే ఆవిడ భూమిక గారు మొన్న ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారు ఆవిడ, నేను చూస్తూ చూస్తూ వదులుకోలేకపోయానండి స్క్రిప్ట్, చదవగానే ఇంకా అసలు కనెక్ట్ అయిపోయాను. చాలా సినిమాలు హీరోల సినిమాలు వదిలేసాను నేను, బట్ ఇది మాత్రం వదలలేకపోయానని. అది చాలా పెద్ద కాంప్లిమెంట్ మీకు కదా.
కరెక్ట్ కరెక్ట్ నిజం. అవును, ఎందుకంటే 17 ఏళ్ల టీనేజ్ కుర్రాడికి తల్లిగా చేయడం అనేది మాటలు కాదు కదండి. ఆవిడ అంగే కదా రియల్ లైఫ్లో అయితే ఆవిడ 17 ఏళ్ల కొడుకు కాదు, తల్లి కాదు కదా, వాళ్ళ కొడుకు 12 ఏళ్ళే.
తల్లి కాదు. ఆ మాట కూడా అన్నారు ఆవిడ, ఏమని నేను కావాలంటే నేను I'm still young, నేను I can look young on the screen, బట్ నేను మదర్ వేషన్కి నేను ఒప్పుకున్నాను ఇందులో.
అదే అదే అవును అవును, అది నిజంగా హ్యాట్స్ ఆఫ్.
అదే మరి ఆ క్యారెక్టర్ మరి ఆవిడ ఎంత ప్రేమిస్తే చూసి పర్సన్ కదా.
ఖచ్చితంగా మీరు భూమిక మదర్ రోల్ చేసినా కరెక్ట్గా డెసిషన్ తీసుకొని చేసింది అనేంత పర్ఫార్మెన్స్కి స్కోప్ ఉన్న క్యారెక్టర్ అండి ఇది.
అదేలేండి, అదే అంటే మీరు ఈ ప్రయాణంలో, ఈ యుఫోరియా ప్రయాణంలో మీరు దీనికి సంబంధించిన ఒక పోలీస్ డిపార్ట్మెంట్ని సంప్రదించడం కానీ, లేకపోతే వాటికి సంబంధించిన ఏమైనా ఈ కథ తయారీలో అలాంటివి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
మంచి క్వశ్చన్, మంచి క్వశ్చన్ అడిగారు. అంటే దీంట్లో మనం సెన్సిటివ్ ఇష్యూస్ టచ్ చేసాం. సో అందుకని చాలామంది ఎక్స్పర్ట్స్ తోటి కూర్చోవటం, ముందు ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ టచ్ చేసినప్పుడు అది కూడా టీన్స్కి సంబంధించి ఈ జెన్జీ కిడ్స్ కానీ ఈ మిలీనియల్ మా ఇంట్లో ఉన్నారు. మన నీలిమ మిలీనియల్ అయితే యుక్త జెన్జీ, సో మదర్ స్థానంలో రాగిణి.
ఎస్, అవునండి.
ఈ ముగ్గురు ఆడాళ్ళ తాలూకు ఇన్పుట్స్ తీసుకోవటం, వాళ్ళ సజెషన్స్ తీసుకోవటం, వాళ్ళని నేను వాళ్ళ డౌట్లని అడ్రస్ చేయటం ఒక ఎత్తు అయితే, తర్వాత దీంట్లో మీరు ఇందాక మెన్షన్ చేసినట్టు పాక్సో యాక్ట్ని టచ్ చేశాను. So protection of children from sexual offences, POCSO. So ఇది first time in India POCSO court shooting ఇచ్చారు నాకు.
ఓ గ్రేట్ అండి.
షూటింగ్ ఇచ్చారు. నా సినాప్సిస్ పంపించాను. సినాప్సిస్ చదివి వెంటనే నన్ను పిలిచారు. మీలాంటి డైరెక్టర్ దీని మీద సినిమా తీస్తున్నారంటే మేము షూటింగ్కి ఇస్తాం, మా కోర్టే నేనేంటి కోర్టు ఎలా ఉంటుందో చూడటానికి పర్మిషన్ అడిగాను, మనం సెట్ చేసుకోవడానికి.
ఓ
లేదు లేదు, ఇది మేము మా కోర్టు ఇచ్చేస్తాం, మీరు షూట్ చేసుకోండి. 3 days ఇచ్చారు వాళ్ళు నాకు. వెరీ అథెంటిక్ ఉంటుంది ఆ కోర్టు.
ఒరిజినల్ కదా,
ఒరిజినల్ స్పెషల్ పోక్సో కోర్ట్ అనమాట. ఇది మన తెలంగాణలో ఎంత బాగుంటుందంటే, ఎంత అథెంటిక్గా ఉంటుందంటే, అదర్ స్టేట్ల వాళ్ళు వచ్చి దీన్ని చూసి దీని డైమెన్షన్స్ ప్రకారం వెళ్ళి కట్టుకుంటుంటారు. అంత మనది చాలా అథెంటిక్గా ఉంటుంది. సో అలాంటి దాంట్లో నేను షూటింగ్ చేయటం, అట్ the same time అక్కడ ఒక రిటైర్డ్ జడ్జి సమక్షంలోనే ఈ సీన్లన్నీ కూడా తీశాను.
ఓ.
ఎందుకంటే ఆథెంటిక్ ఉండాలి. ఇదే సినిమా కోర్టు కాదు. సినిమా ఇప్పుడు ఇదే సినిమాలో హైకోర్టు కూడా ఉంది నాకు, హైకోర్టుని తీశాను. సో హైకోర్టు మనం సెట్ చేసుకొని మనం రెగ్యులర్ స్టాండర్డ్స్లో హైకోర్టు ఎలా ఉంటుందో అలా తీసాం. బట్ ఈ పాక్సో కొత్తది కదా, పాక్సో యాక్టే కొత్తది.
అవునండి,
ఈ ఎర్లీ 2000s లో వచ్చిన యాక్ట్ ఇది.
అవునండి.
సో అందుకని ఈ రిటైర్డ్ జడ్జి సమక్షంలో ఎక్కడ తప్పులు దొరకకుండా, సో ప్రతి మాట, ప్రతి వాళ్ళ గెస్చర్ కానీ, వాళ్ళ కూర్చునే పొజిషన్స్ కానీ, ఇవన్నీ చాలా అతనికి వెళ్ళారండి. అదొకటి. రేపొద్దున మీరు సినిమా చూసినప్పుడు మీకు ఆ చాలా అఫీషియల్ ఫీలింగ్ వస్తుంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మన సినాప్సిస్ చదువుతూనే వాళ్ళు ఇమీడియట్గా, అందులో మనం దీంట్లో టీనాబ్ మనకు ఒక మెయిన్ సబ్జెక్ట్లో Telangana anti narcotic bureau department ఉంది. సో వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు.
ఓకే.
సో పర్మిషన్స్ కానీ, అలాగే సిటీలో నైట్ ఎఫెక్ట్స్లో తెగ తీసానండి. అది నైట్ ఎఫెక్ట్లో సిటీలో చాలా కాస్ట్ మీకు.
అవునండి, అవును.
పర్మిషన్లు ఇవన్నీ, పర్మిషన్లు అన్నీ జోన్ వైజ్ కట్టాలి.
లొకేషన్స్ అవును,
మనకి సిటీ అంతా ఒకటే కనబడుతుంది, ఇంకా జోన్ వైజ్ కట్టాలి పర్మిషన్లు. సో